ఆయన kakinada లో ఉంటే ప్రజల కష్టాలు తీర్చే నాయకుడవుతాడు. parliament లో ఉంటే ప్రజా సమస్యలపై గళమెత్తే గొంతవుతాడు. cricket మైదానంలో ఉంటే ప్రతిభకు దారి చూపే మార్గదర్శి అవుతాడు. మన రాజ్యసభ సభ్యులు sana sathish babu గారు సామాన్యుడి నుండి ఉన్నతమైన ఉద్యోగిగా, పారిశ్రామికవేత్తగా, సామాజిక సేవకుడిగా, cricket రంగ సేవకుడిగా, రాజ్యసభ సభ్యుడిగా ప్రజల మన్ననలు పొందుతూ రాష్ట్ర స్థాయిలో తనదైన గుర్తింపు సాధించుకున్న ప్రజా సేవా నాయకుడే శ్రీ sana sathish babu. Kakinada గడ్డపై 1972వ ఏట పుణ్య దంపతులైన శ్రీ సానా సుబ్బారావు, శ్రీమతి సూర్యప్రభ గార్ల రెండవ సంతానంగా జన్మించి ప్రాథమిక విద్యాభ్యాసాన్ని 1986-87వ సంవత్సరంలో పూర్తి చేసుకుని ఉన్నత విద్యకై ఆంధ్ర పాలిటెక్నిక్ కళాశాల నందు సాంకేతిక విద్యలో మెకానికల్ ఇంజనీర్గా పూర్తి చేశారు. 1994లో ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డు సంస్థలో సబ్ ఇంజనీర్గా తన ఉద్యోగ ప్రస్థానాన్ని ప్రారంభించారు. తదుపరి ఈస్ట్ గోదావరి జిల్లా cricket అసోసియేషన్ సెక్రటరీగాను మరియు దేశీయ స్థాయిలో BCCI museum committee సభ్యునిగా తన బాధ్యతలను నిర్వర్తించడంలో సఫలీకృతమయ్యారు. జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే తపనతో తన ఉద్యోగాన్ని వదిలి వ్యాపార దిశగా తన ప్రయాణాన్ని సాగించారు. వివిధ రంగాల్లో తనదైన ముద్ర వేశారు. ఆయన నమ్మిన మార్పును సమాజంలో తీసుకురావడం కొరకు తన దృష్టికి వచ్చిన ప్రతి సమస్యపైన ఉదారంగా స్పందిస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా విద్య, వైద్య, ఉపాధి మరియు దేవాలయ అభివృద్ధి కొరకు తన సొంత నిధులు వెచ్చించారు. మరిన్ని మెరుగైన సేవల కొరకు అందరినీ భాగస్వాములను చేస్తూ sana sathish babu foundation ని స్థాపించారు. ఆయన ఆశయ సాధన కోసం ప్రజలకు మరింత చేరువవ్వాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి ప్రవేశించారు. శ్రీ nara lokesh గారి yuvagalam పాదయాత్రలో kakinada జిల్లాలో అన్నీ తానై వ్యవహరించారు. పార్టీ తనపై ఉంచిన నమ్మకాన్ని బాధ్యతాయుతంగా మలుచుకుంటూ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ఎన్నికల కోఆర్డినేటర్గా పార్టీ కోసం, పార్టీ గెలుపు కోసం అహర్నిశలు కృషి చేస్తూ గోదావరి జిల్లాలోని రాజమండ్రి, అమలాపురం, kakinada పరిధిలోని సుమారు 21 అసెంబ్లీ, 3 parliament స్థానాలను క్లీన్ స్వీప్ చేస్తూ అఖండ మెజార్టీని అందించిన రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటులో క్రియాశీలక పాత్ర పోషించారు. అలా పార్టీ కోసం ముందుకు సాగుతున్న తరుణంలోనే cricket క్రీడపై తనకున్న అపారమైన అనుభవం మరియు అభీష్టం మేరకు జాతీయ cricket మండలి పెద్దల సహకారంతో ఆంధ్ర రాష్ట్ర cricket అసోసియేషన్ గౌరవ సెక్రటరీగా విధులు నిర్వర్తించడానికి సంసిద్ధమయ్యారు. అలా cricket అభివృద్ధి రంగంలో అనేక సేవలను అందిస్తూ ఎందరో క్రీడాకారులకు తోడ్పాటును కల్పిస్తున్నారు. delhi నుంచి గల్లీ వరకు ఆయన పేరే వినిపిస్తుంది, ఆయన చేసిన పనే కనిపిస్తుంది. ఉదాహరణకి vizag stadium రూపురేఖలు మార్చడం దగ్గర నుండి మహిళా వరల్డ్ కప్ కి ఆతిథ్యమిచ్చే వరకు అన్నీ తానే చేశారు. ఆయన చేసిన ప్రతి పనిలో ఒక మార్పు కనిపిస్తుంది. గత 10 ఏళ్లలో 15 మ్యాచ్లు మాత్రమే జరిగితే ఈ ఒక్క సంవత్సరంలోనే 9 అంతర్జాతీయ మ్యాచ్లు నిర్వహించిన ఘనత acaకే సొంతం. ఇది ఆరంభం మాత్రమే. అంతర్జాతీయ cricket తో పాటు ఐపీఎల్ సందడి ఇంకా కొనసాగనుంది. ఇటువంటి అంతర్జాతీయ మ్యాచ్ల ద్వారా ఆంధ్రప్రదేశ్ ఖ్యాతి పెరగడంతో పాటు vizag కి అంతర్జాతీయ గుర్తింపు కల్పించారు. ప్రభుత్వ అభివృద్ధిలో భాగస్వామ్యమై సాగుతున్న నేపథ్యంలో నవ్యాంధ్ర నిర్మాత, రాష్ట్రానికి దశ దిశ చూపే అభివృద్ధి ధృవతార గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి ఆదేశాల మేరకు యువ సారథి శ్రీ లోకేష్ గారి సహకారంతో ఎన్డీఏ కూటమి జాతీయ పెద్దల ప్రోద్బలంతో రాష్ట్ర ప్రభుత్వం తరపున రాజ్యసభ సభ్యులుగా ఎన్నుకోబడ్డారు. అది kakinada వీధుల్లో కావచ్చు, parliament వేదికలో కావచ్చు, క్రీడా మైదానంలో అవ్వచ్చు, వేదిక ఏదైనా, స్థానం ఏదైనా లక్ష్యం ఒక్కటే, ప్రజా సంకల్పం. ప్రజల ఆకాంక్షలకు ప్రతిరూపంగా ప్రజల కోసం ప్రజలతో నిలిచిన వ్యక్తిత్వమాయనది. ఒక సామాన్యుడు సైతం అసామాన్యమైన విజయాలు సాధించగలడనడానికి నిలువెత్తు నిదర్శనమాయన. యువత భవిష్యత్తునే కేంద్ర బిందువుగా చేసుకుని నైపుణ్యాలను పెంపొందించే మహాయజ్ఞాన్ని ఆయన ప్రారంభించారు. ప్రముఖ పట్టణాల్లో IT కొలువులు పొందే సామర్థ్యాన్ని మన యువతి యువకుల్లో పెంచే విధంగా తన సొంత నిధులు 10 లక్షల రూపాయలతో 35 మంది పట్టభద్రులకు సాఫ్ట్వేర్ నైపుణ్య శిక్షణా తరగతులను 12 వారాల పాటు నిర్వహించి మెరుగైన ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలా తన ఎంపీ నిధుల నుండి 5 కోట్లు, సిఎస్ఆర్ కార్పొరేట్ డొనేషన్స్ ద్వారా మరో 10 కోట్లు, మొత్తం 15 కోట్లతో స్కిల్ డెవలప్మెంట్ శాశ్వత శిక్షణా కేంద్రం నిర్మించడానికి కృషి చేస్తున్నారు. కాపు సామాజిక వర్గానికి తుని రైలు ఘటన కేసులో ఉపసంహరణ, గిరిబలిజ జీవో నెంబర్ 5ను నిలిపివేత, రాష్ట్ర వ్యాప్తంగా పెండింగులో ఉన్న 42 కాపు భవనాల నిర్మాణాన్ని పూర్తి చేయడానికి 29 కోట్లు మంజూరు చేయడం కొరకు ఆయన కృషి అసామాన్యం. ఆ సామాజిక వర్గానికి బలమైన ప్రతినిధిగా ఆయనది కేవలం రాజకీయం కాదు, తన వారికి అండగా నిలబడే సామాజిక సారథ్యం. ప్రపంచంలో తెలుగువారు ఏ ఆపదలో ఉన్నా మొదటగా గుర్తొచ్చే పేరు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా chandrababu naidu గారి మార్గదర్శకత్వం. యువనేత శ్రీ nara lokesh గారి సారథ్యంలో ఎందరో తెలుగువారిని రక్షించడం కోసం ఆయన 3 రోజుల పాటు నిద్రాహారాలు లేకుండా నేపాల్ సంక్షోభ సమయంలో అవిశ్రాంతంగా పోరాడారు. తన సొంత నిధులతో చార్టర్డ్ విమానాన్ని ఏర్పాటు చేసి వారికి ప్రాణరక్షణగా నిలిచారు. మొత్తం 236 మందిని సురక్షితంగా వారి గమ్యస్థానాలకు చేరే వరకు వెనకడుగు వేయకుండా నిలబడ్డారు.
తుఫాన్లను ఎదుర్కోవడం ఆయనకు కొత్త కాదు. విద్యుత్ శాఖలో ఉద్యోగిగా ఉన్నప్పుడే 2003 తుఫాన్ సమయంలో ఆయన అందించిన సేవలకు గాను అప్పటి ప్రభుత్వం నుంచి ప్రశంసలు పొందారు. అదేవిధంగా ఇప్పుడు గోదావరి జిల్లాని కుదిపేసిన montha తుఫాన్ సహాయక చర్యల్లో 300కు పైగా వాలంటీర్లతో అత్యవసర సైన్యాన్ని ఏర్పాటు చేసి అధికారులతో సమన్వయం చేసి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తూ క్షేత్రస్థాయిలో పరిస్థితులను అంచనా వేసి అందుకనుగుణంగా చర్యలు తీసుకొని ప్రాణ ఆస్తి నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నారు. వరద ఉధృతికి నిరాశ్రయులైన వారికి అండగా నిలిచి నిత్యావసర వస్తువులను అందించారు. ఆయన నిస్వార్థ సేవలకు గాను ముఖ్యమంత్రి గారు గుర్తించి montha వారియర్ ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు. ఎన్నో ఏళ్లుగా kakinada ప్రజలకు వైద్యాన్ని అందిస్తున్న GGHలో ఉన్న అరకొర వసతులను చూసి ఆయన గుండె చలించింది. మెరుగైన వైద్యం కోసం ఇక kakinada వాసులు ఎక్కడికి వెళ్లకూడదు అనే దృఢ సంకల్పంతో ఆస్పత్రి సామర్థ్యాన్ని 1100 నుంచి 2500 పడకలకు పెంచేందుకు శ్రీకారం చుట్టారు. ఆ విధంగా బసవతారకం ఫౌండేషన్ సహకారంతో జిల్లా వ్యాప్తంగా ఉన్న kakinada ప్రజలకు క్యాన్సర్ వ్యాధిపై అధునాతన వైద్యాన్ని అందించి బ్రతుకుపై కొత్త భరోసా కల్పించాలని ఆయన సంకల్పించారు. దీనిలో భాగంగానే ONGC CSR funds నుండి మన kakinada కు ప్రత్యేకంగా 16 కోట్లు విలువైన అత్యాధునిక క్యాన్సర్ చికిత్సా యంత్రాలను సమకూరుస్తున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవశ్రీ nara chandrababu naidu గారి సహాయ నిధి ద్వారా ఒక సంవత్సర కాలంలోనే 50 మందికి పైగా నిరుపేదలకు కోటికి పైగా నిధులను అందించి వారికి వైద్య ఖర్చుల భారాన్ని తగ్గించారు. వీటితో పాటు ఆయన సేవలు kakinada జిల్లాకే పరిమితం కాకుండా తాజాగా eluru జిల్లాలో కూడా విద్యార్థుల కంటి ఆరోగ్యం కోసం చిన్నారి నేత్రాలు సంరక్షణ అనే ఒక సంవత్సర కార్యక్రమాన్ని చేపట్టారు. ఇప్పటి వరకు భవిష్యత్తుపై కలలుగనే 10,200 మందికి పైగా విద్యార్థులకు ఉచిత కంటి పరీక్షలు చేయించి 2,300కు పైగా కళ్లజోళ్లను అందించారు. ఆయన జీవితం ఎంతో మందికి స్ఫూర్తిదాయకం. జీవితం మనకోసమే కాదు, మన వల్ల ఇతరుల జీవితాల్లో వెలుగు వెలగాలి. ప్రతి అడుగు సేవ వైపు, ప్రతి నిర్ణయం సమాజం వైపు, ప్రతి విజయం దేశం వైపు అయితే రాబోయే తరాలు మరింత బలంగా ఎదగాలన్నదే ఆయన సంకల్పం. ప్రజాసేవలో ఆయన మరింత ముందుకు వెళ్లాలని ఆకాంక్షిస్తున్నాము.